మధ్యప్రదేశ్ లో మూడోసారి అధికారంలో మూడవ సార్ అధికారంలో వచ్చాం గుజరాత్ లో ఆరో సార్ అధికారంలో వచ్చాం హర్యానాలో మూడవసారి అధికారంలోకి వచ్చాం ఈ రకంగా అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ నాయకులను అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేనటువంటి పరిస్థితి చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ ఇతర వాటిలో ఓటర్లు రాకున్నాయి తప్ప ఈరోజు మరి సెక్రటరీ దాటిన పరిస్థితి అందుకే ఈ రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి ఒక మంచి రాష్ట్రం ఒక పద్ధతి ప్రకారం చేస్తే అంకిత భవనం చేస్తే ఈ రాష్ట్రము దేశంలో ఒక ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా గీచి పెన్షన్ చెప్పారు రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు దిగ్గల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు अरे बुध्दा प्रशिक्षण बिता तो नहीं प्रशिक्षण ये प्रशिक्षण पूरा बैठ चुका हूँ अगर किसी को योजना जैसा हो योजना धरुत वैद्य ने देख आई करा बात लो व्यापार धरुत वीर जस्टिस ने धरुत के देश समुदाय अस्थल कमेटी के डिस्ट्राइब करने के लिए जस्टिस के ढंग लो योजना भूखों को लेके चले गए � ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే సరిగా రోజులు నాలుగు రోజుల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు శాసన మండలికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో సుమారు ఐదు వందల మండలాలలో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి మేమున్నారు హైదరాబాద్ తప్ప రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో కూడా ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ముందుగా ఉపాధ్యాయ అదే అదేవిధంగా గడేస్ నియోజకం ఈ రెండు సెట్టాల నుంచి కూడా మూడు శాసనసభ శాసన మండలి స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి ఈ ఎన్నికల్లో ఉద్యోగస్తులు పంట టీచర్లు ప్రధానంగా వీళ్ళు కీలక పాత్ర కృషి చేస్తారు డాక్టర్ డాక్టర్లు కావచ్చు ఆరోగ్యత కావచ్చు అదేవిధంగా వివిధ ఉద్యోగస్తులు కావచ్చు అందరూ కూడా ఎన్నికల్లో ఓటా వినియోగించుకున్నారు ముఖ్యంగా టీచర్లు కూడా వాళ్ళు ప్రత్యేకంగా మన రాజ్యాంగంలో ఓటు హాకులు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఉపాధ్యాయుల కోసం ప్రత్యేకంగా కొన్ని ఆటోలు కనిపించడం జరిగింది స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో చాలా ప్రత్యేకంగా ఉపాధ్యాయులు చేయడం జరిగింది స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడో ఒక ప్రభుత్వ పాఠశాల నిర్మాణం చేయడం ఉన్నటువంటి వస్తువులతో స్కూల్ నడిపించడం ఉపాధ్యాయులు బట్టి చేసేటువంటి ప్రక్రియ చాలా వేగవంతంగా జరిగింది అప్పుడు జరిగినప్పుడు గ్రామంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు అభివృద్ధి విషయంలో కానీ సామాజిక చైతన్యంలో కానీ మరి అక్షరాస్త పెంచే విషయంలో కానీ అన్ని విషయాలు కూడా ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించేవారు ఆ సమయంలో ఉపాధ్యాయులు ఉపదేశాల కోసం శాసన మండలిలో ప్రత్యేకంగా మరి ఎమ్మెల్సీ ఉండాలి వాళ్ళ అబ్బుల గురించి మాట్లాడాలి వాళ్ళ సమస్యల గురించి మాట్లాడాలని చెప్పి వాళ్ళకు ప్రత్యేకంగా శాసన మండలిలో మరి ఎమ్మెల్సీ ఉండేవి కదా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ ప్రక్రియ ఇప్పటి వరకు కొనసాగుతుంది దానికి గురు అంటే ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు అనేక విషయాల్లో వాళ్ళ గురించి పండించుకునేటువంటి పరిస్థితి లేదు శాసన మాట్లాడేటువంటి పరిస్థితి అందుకే ఈరోజు ఉపాధ్యాయుల సమస్యల మీద మీ మరి ఏ రకంగా గుండె తప్పుడు వినిపించేటువంటి శాసన మండలి సభ్యులు ఈ రోజు శాసన మండలికి అవసరం ఎందుకంటే ఈ ఎన్నికల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ మాత్రమే పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పోటీ చేయడం ఎందుకంటే

ఉద్యోగం కల్పిస్తాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హామీలు అమలు చేయలేదు కాబట్టి ఈరోజు డీచర్లో ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు అనేక రకాల బీజాం సమస్యలు హామీ ఇచ్చారు ప్రతి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అంటే రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తా ఉన్నారు